అన్న మీ మద్దతు ఉండాలి. ఎందుకంటే మహిపాల్ అన్న ఎంతగానో ఎన్నో 5 సంవత్సరాలుగా ఇవాళ గతంలో కేసీఆర్ పాలన పైన ఉక్కుపాదం అన్నట్టుగా పోరాటం చేసినటువంటి వ్యక్తి mahipal yadav అన్న. గతంలో అంటే నేను శ్రీకాంత్ రెడ్డిగా క్లియర్గా చెప్పిన, 4 నెలల క్రితమే మహిపాల్ అన్నకు ఒకటే చెప్పిన, మీరు కనుక బరిలో ఉంటే నేను విత్డ్రా అవుతా అన్న, మీరు చెయ్యరని చెప్పినా. మరి అన్న అయితే ఎందుకో మరి ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో అయితే నామినేషన్ వేయడం జరగలేదు. కాబట్టి మహిపాల్ అన్న మద్దతు నాకు ఉంటుందని, అదేవిధంగా pmr TV Mahipal అన్న అభిమానులకు నాకు మొదటి ప్రియారిటీ ఇచ్చి మద్దతు తెలుపుతారని ఆశిస్తా ఉన్నా, కోరుకుంటా ఉన్నాను.
All the best srikanthreddy. నేను Direct అయితే చెప్పలేను, కానీ నాకు 4 నెలల కిందట కూడా అన్న నువ్వు పోటీలో ఉండాలి, నువ్వు గెలుస్తావు, నీ అంత ఎవరు కష్టపడలేదు, నువ్వు నిలబడితే కనుక నేను అసలు పోటీ చేయనని చెప్పేసి srikanthreddy పదే పదే, ఒకసారి కాదు 10 సార్లు కూడా ఫోన్ చేసిండు.
Thank you.
బట్ ఈ రాజకీయాలన్నీ చూసి ఇది 3 జిల్లాలు తిరగాలి, డబ్బులు అవుతాయి, కార్లు మాట్లాడుకోవాలి, ఇవన్నీ ఉంటాయి. తర్వాత ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళే నిలబడ్డారు, వాళ్ళు మేమే ఎక్కువ కష్టపడ్డామని ఇక వాళ్ళది వాళ్ళు చెప్పుకున్నప్పుడు నాకు అనిపించింది ఇక మళ్ళీ వెళ్ళి వాళ్ళని విమర్శించాలి, వీళ్ళని విమర్శించాలి, ఈ ఓట్లన్నీ జీలిపోతాయి, ఈ పదవి వ్యామోహం కూడా మనకు లేదు. బట్ నిజం చెప్పాలంటే ఇప్పుడు ఉన్న అభ్యర్థుల 52 మంది అభ్యర్థుల కంటే కూడా నేను 5 ఏళ్ళ నుంచి అన్కండిషనల్గా ఏ పదవి ఆశించకుండా, డబ్బులు ఆశించకుండా, ఏ పార్టీకి ఏ కొమ్ము గాయకుండా జనం కోసం, నిరుద్యోగుల కోసం నిరుద్యోగ రక్షణ చేసి పెట్టి రాష్ట్రం అంతా కూడా మనం తిరిగినాం. విజయవాడ అవనిగడ్డ కూడా పోయినాం. అక్కడ వందలాది మంది డిఎస్సి ఆస్పిరెంట్లకు మనం మద్దతుగా నిలబడ్డాం. మెగా డిఎస్సి వేయాలని చెప్పేసి కొట్లాడినాం. ఈ కేసీరావు, కేటీరావు, కవితారావు, హరీష్ రావు, ఈ రావులు ఉన్నన్ని రోజులు మనకు ఉద్యోగాలు రావు, దయచేసి మీరు రండి అని చెప్పేసి వాళ్ళను మొత్తం మోటివేట్ చేసినాం. ఒక రక్తం ఉడికించగలిగినాం. నిరుద్యోగులను ఎంతగా కదిలించినామంటే దాంట్లో మనకు చాలా సంతోషంగా ఉంది. నిరుద్యోగులు కూడా మన మాట విన్నారు. అదేవిధంగా ప్రతి దగ్గర నిరుద్యోగులతో ఇట్లా ప్రమాణం చేసినాం, మా స్టడీ చైర్లతో పెట్టుకుంటే సీఎం చైర్ని తీసి పడేస్తాం కేసీఆర్ అని చెప్పేసి, కేసీఆర్ను ఓడిస్తామని చెప్పేసి ఈ తెలంగాణ ఇందిరా పార్క్ దగ్గర కావచ్చు, అవనిగడ్డ విజయవాడలో కావచ్చు, నల్గొండలో కావచ్చు, అనేక దగ్గరలో ప్రమాణాలు చేయించిన వీడియోలు మీరు అందరూ చూసినారు. లాస్ట్కు నిరుద్యోగుల కోసం అవ్వల కాళ్ళు కూడా మొక్కినాం, మిర్చి పంటలలో మొక్కినాం, జమ్మికుంటలో మొక్కినాం, కూర్చున్నల దగ్గర అసలు మొక్కని మనిషి లేడు, ఎక్కని బండ లేదు, మొక్కని దేవుళ్ళు లేడు. నిరుద్యోగులు నిరుద్యోగులు అని చేసినాం. అసలు మోస్ట్ ఎలిజిబుల్ పర్సన్ మనం. కానీ ఈ రాజకీయాలే మళ్ళీ వచ్చి ఇప్పుడు తెలిసిన వాళ్ళే నిలబడి మేమే చేసినామని చెప్పుకోవడం వల్ల ఇంకా మనకు అంత విరక్తి పుట్టేసి సర్లే పోనీ మనకు వ్యామోహంతో లేదు.
అని మనం అంటే పోటీ చేయట్లేదు. సరే, పోటీ చేయకపోయినా నాకు ఓటు, నేను పోటీలో లేకపోయినా నేను నిరుద్యోగులు ఎప్పుడు నాకు ఫోన్ చేసినా నేను చేస్తాను. నేను జీవో 46 వాళ్ళ కోసం కూడా ప్రజాభవన్కి వెళ్ళి కొట్లాడినాం, విక్టోరియా మెమోరియల్ స్టేడియంకి పిలిస్తే పోయినాం, ఇందిరా పార్కు పోయినాం, ఇంకెక్కడికి పిలిస్తే అక్కడ పోయినాం. నల్గొండలో కూడా సురేష్ అని ఒక అబ్బాయి కూడా చనిపోతా అంటే కూడా ధైర్యం చెప్పొచ్చినాం. ఇంకొక అమ్మాయి మమత అనుకుంటా, ఇట్లా చాలామందికి కొంత మద్దతు ఇచ్చినాం, ఆర్థికంగా కూడా కొంచెం ఇచ్చినాం, గూగుల్ పే ఫోన్పే వాళ్ళదే చెప్పినాం. పూర్తి అండగుణం కడుపులో పెట్టుకుని సొంత అన్నలాగా చూసుకున్న నిరుద్యోగులను భవిష్యత్తులో మళ్ళీ నిరుద్యోగులు కోరుకుంటే ఆలోచిస్తా, కానీ ఈసారికైతే నేను పోటీ చేయట్లే. srikanthreddy మరి మనకు అంటే మంచి పెద్ద మనసుతోనైతే అన్న నువ్వు నిలబడితే నేను సూర్యాపేట కోదాడ అంతా కూడా మీకు ఓట్లు వేపిస్తా అన్నాడు. సరే, ఆ ఒక్కడు మద్దతు మనకు సరిపోదు. ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కనుక అని ఉంటే మనం ఆలోచించటం కానీ చేయలేదు. మీరు చూసి ఉస్మానియా యూనివర్సిటీలో మనం ఎన్ని వీడియోలు చేసినాం, ఎన్ని ఇంటర్వ్యూలు చేసినాం, శరత్ సార్తో కానీ, ఇంకా జడ్సన్ అన్నతో కానీ, నిరుద్యోగులతో కానీ, ఆకునూరి మురళి సార్తో కానీ, పృథ్వీరాజ్ అన్నతో కానీ, విఠల్ అన్నతో కానీ, ఇంకా ఓయు శంకర్ అన్నతో కానీ, మన రమేష్ అన్న సింగర్ వైనాల రమేష్ అన్నతో కానీ, విష్ణు కిషోర్ అన్నతో కానీ, మన నేరెళ్ళ బాధితులు మరి హరీష్తో కానీ, కోల హరీష్, ఇట్లా ఒక్కటి కాదు వందల వేల మందిని తట్టి మనం వంతుగా ఎడ్యుకేట్ చేసినాం. బట్ మరి మనం పోటీలో లేకపోవడం నాకు కూడా ఉంటే బాగుండేది అనిపిస్తుంది. కానీ ఇంకా వీళ్ళని వచ్చి తిట్టాలి, చేయాలి, ఓట్ల కోసం మాటలు పడాలి, ఇంకా డబ్బులు కూడా అడుగు తీస్తే అడుగు కావాలి. మేము కార్లలో పోవాలంటే డబ్బులు అయితే ఎవడన్నా క్యాబ్ బుక్ చేసుకుని పోతే కార్లు కొన్నామని చెప్పి కామెంట్లు పెడుతున్నారు. అమ్మ ఇట్లా ఉంది. నిజంగా మేము జెన్యున్గా కొట్లాడినాం. మాకు అదే కేసీఆర్ ఓడిపోవడమే మా కళ, డ్రీమ్ నెరవేరింది. దానికి మించిన తృప్తి ఇంకొకటి ఏం లేదు. ఫైనల్గా ఏంటంటే శ్రీకాంత్ రెడ్డికి మేము ఆల్ the best చెప్తున్నాం.
Thank you అన్న,
All the best Srikanth Reddy. చూద్దాం మరి ఏం జరుగుతుందో.
thank you.